ఇల్లందు మార్కెట్ యార్డ్లో ప్రాథమిక వ్యవసాయ సంఘం ఆధ్వర్యంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని MLA కోరం కనకయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ రైతులు నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర 2400 పొందాలి అని దళారుల చేతిలో చిక్కి తక్కువ రేటుకి పంటలను అమ్ముకొని నష్టపోవద్దు అని తెలిపారు. కొమరారం, పోలారం ప్రాంతాలలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలి అని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన వర్షాల కారణంగా ఇల్లందులో ఏర్పాటు చేయాల్సి వచ్చింది అని అన్నారు. ప్రభుత్వం రైతులకు మేలు జరగాలి అని రైతు సంక్షేమం కోసం పాటుపడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుందన్నారు. కొన్ని ప్రాంతాల్లో వర్షాల కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకునేలా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. కార్యక్రమంలో AMC chairman Rambabu, PSCS chairman Mettala Krishna, ATMA chairman Mangilal Naik, DSP Chandrabhanu, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
51 మేడం.
బస్తా ధర 50.
16 16.
వాతావరణం తేమగా ఉంది కాబట్టి ఎండ ఉంటే బరాబర్.
ఈరోజు ఇల్లందు మండలంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రానికి ప్రారంభోత్సవానికి చేసినటువంటి ముఖ్య అతిథులు మన ఇల్లందు నియోజకవర్గ అభివృద్ధి రథసారథి మన శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ రాంబాబు గారు, అదేవిధంగా
ధన్యవాదాలండి. ఇప్పుడు ఆత్మహత్య గారు గవర్నర్ ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
డిఎం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గవర్నమెంట్ ప్రకటించిన మద్దతు ధర పొందాలంటే మేము కొన్ని సూచనలు వాటికి ఇచ్చాము, నాణ్యత ప్రమాణాలు. ఆ నాణ్యత ప్రమాణాలకు లోబడి మీరు 2400 అంటే ఇప్పుడు మా కొత్తగూడెం జిల్లాలో 1950 నుండి 2000 వరకే కొనుగోలు చేస్తున్నారు ప్రైవేట్ ట్రేడర్స్ అనేసి మా దృష్టికి రావడం, MLA గారు కూడా మా ఎండి సార్తో మాట్లాడడం వల్ల కొంచెం తొందరగా సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి మేము ఏదైతే చూపెట్టిన నాణ్యత ప్రమాణాలకు లోబడి స్టాక్ని తీసుకొని వచ్చి మద్దతు ధర పొందగలరని నేను ఆశిస్తున్నాను.
మండలంలో ఈ మార్కెట్ యార్డ్లో మొక్కజొన్న కొనుగోలు కేంద్రం ఓపెన్ చేయడానికి మన ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకుడు మన MLA కోరం కనకన్న గారికి, మరి మొన్న కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశాలు రావటమే మన ప్రియతమ MLA గారు ఏమన్నారంటే, రైతులకి మనం అందుబాటులో ఉండాలి, అందుబాటులో ఉండి కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేసి కొనుగోలు చేయాలని చెప్పి ఆదేశించినారు. ఆదేశించినాక మళ్ళీ అన్న ఆలోచించి మరి కొమరారం, సల్ల సముద్రం, ఇక్కడ మార్కెట్ యార్డ్ 3 సెంటర్లు పెడుతున్నాం ప్రతి సంవత్సరం. మరి ఈ సంవత్సరం కూడా పెడితే బాగుంటుందని ఆలోచించి మరి ఈ వర్షాలు అనుకూలించగా మరి ఎప్పుడు వస్తున్నాయో అర్థం కాక మరి రైతులను ఇబ్బంది పెడుతున్నాయి. అది దృష్టిలో ఉంచుకొని మరి సెంటర్కి రైతులు ధాన్యం తీసుకొస్తే అది తడుస్తుంది, మరి రైతులు ఇబ్బంది పడతారు అని చెప్పి ఆలోచనతో ప్రస్తుతానికి ఈ మార్కెట్ యార్డ్ లో ఓపెన్ చేస్తే మనకు గోడౌన్లు కానివ్వండి, షెడ్లు కానివ్వండి, మరి తడవకుండా ఉంచుకోవడానికి బాగుంటుందని చెప్పి ఆలోచనతో మరి ఇవాళ మన MLA గారు ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది.
నేను వచ్చిన తర్వాత మన ఇల్లందు డివిజన్లో ఈ ప్రధానమైనటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో మొక్కజొన్న, వరి, పత్తి. మన డివిజన్లో మేజర్గా కాటన్ 50,000 ఎకరాలు విస్తీర్ణంలో ఉంది. అదేవిధంగా మొక్కజొన్న 40,283 ఎకరాలు ఉంది. అదేవిధంగా వరి వచ్చేసి 16,000 ఎకరాలు మనకు విస్తీర్ణంలో ఉంది. వీటికి సరిపడా ఏవైతే ఇన్పుట్స్ ఉన్నాయో ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, మనకున్నటువంటి విస్తీర్ణాన్ని బట్టి ఒక పక్క ప్రణాళిక తయారు చేసేసుకొని రైతులందరికీ కూడా సమయానికి తగినట్టుగా సలహాలు సూచనలతో పాటు వాళ్ళకి యొక్క అధిక దిగుబడికి తక్కువ పెట్టుబడికి కావాల్సినటువంటి సలహాలు సూచనలు ఇవ్వడంతో పాటు ఈ సంవత్సరము మరి ముఖ్యంగా మనము CCI ద్వారా కావచ్చు, మార్కెట్ ద్వారా కావచ్చు, అట్లాగనే వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు, తర్వాత PSCS వాళ్ళ ద్వారా కావచ్చు, ఏవైతే ప్రభుత్వం వారు ప్రకటించినటువంటి మద్దతు ధర ఏవైతే ఉన్నదో, ఇప్పుడు ఇందాక డిఎం గారు చెప్పినట్టుగా కొన్ని మద్దతు ధర కావాలి అనుకుంటే రైతులు కొన్ని నాణ్యత ప్రమాణాలు అనేది మనకు బ్యానర్లు కానీ తర్వాత మేము వ్యవసాయ అవగాహన సదస్సులలో కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా రైతులందరూ కూడా ఈ యొక్క కొనుగోలు కేంద్రం ప్రభుత్వం చేపట్టినటువంటి కొనుగోలు కేంద్రంలో ఎటువంటి రైతుకు నష్టం కలగకుండా మద్దతు ధర 2400 రూపాయలు ప్రకటించింది. కాబట్టి మీరందరూ కూడా బయట ప్రైవేట్ దళారుల చేతులలో మోసపోకుండా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి యొక్క కొనుగోలు కేంద్రాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని.
మన ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాలలో మన ప్రభుత్వమే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే రైతు రాజ్యం. రైతులు రాజు చేయాలనే లక్ష్యంతోనే మన మంత్రివర్యులైనటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన శాఖ మంత్రి వర్యులు కూడా, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు కూడా ఒక వ్యవసాయ కుటుంబానికి చెందినవారే. అదేవిధంగా మన ఇల్లందు శాసనసభ్యులు కూడా వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన వాళ్ళే. ఇక్కడ ఉన్న అందరూ వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన వ్యవసాయంలో ఉండే లోటుపాట్లు ఏంటి, ఒక రైతుకి ఏమొస్తుంది, ఎంత ఎంత కష్టపడ్డా రైతుకు లాస్ట్ ఏం మిగులుతుంది అనేది మన ప్రభుత్వంలో రైతుని ఏ విధంగా, రైతుని రాజుని ఏ విధంగా చేయాలనే ముఖ్య లక్ష్యంతోనే మన ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి రైతుకి బయట ఉన్న మార్కెట్తోనే పోల్చుకుంటే మనం మద్దతు ఇచ్చిన మార్కెట్ దాదాపు 500 రూపాయలు తేడా నడుస్తుంది. కాబట్టి మన ప్రభుత్వం రైతుని ఆర్థికంగా బలోపేతం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో.
అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇది రైతు ప్రభుత్వం అని చెప్పే సంగతి మీ అందరికీ తెలుసు. రైతులకు ముందుగానే ఏదైతే ఈ కౌంటర్లు ప్రతి ప్రాంతంలో సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది కలగకుండా మరి కొమరారం పోరారం ఏరియాలో కూడా మరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి అక్కడ ఎలాంటి షెడ్లు కానీ ఎలాంటి లేని కారణంగా మరి ఈ ప్రాంతాలను ఇక్కడే ఓపెన్ చేయాలని చెప్పి మరి మనమే నిర్ణయించుకోవటం కొంత ఇబ్బంది మాత్రం ఉంది రైతులకు. దూరం నుంచి వచ్చేటువంటి వారందరికీ కూడా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం కానీ వివిధ ఇబ్బందులు కలిగే పరిస్థితుల్లో మరి అక్కడ కూడా పెట్టాలంటే వర్షం తగ్గాలి జర. దాంతోపాటు నాణ్యత కూడా పాటించాలి. ఇప్పుడే చెప్పారు రెడ్డి గారు. రైతు కూడా బాగా ఆలోచన చేసి మనకు ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధర అంటే 2400 రూపాయల ధర కావాలంటే కొంచెం అందున్నటువంటి ధాన్యాన్ని మొక్కల్ని ఎండబెట్టి తద్వారా మనం అమ్ముకునే పరిస్థితి ఉంటే మద్దతు ధర వస్తుంది. లేని పక్షంలో ఏం జరుగుతుంది? ఆ ప్రాంతం ఉన్నటువంటి దళారీ ఎవరో వచ్చి కొనుక్కొని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుని ప్రభుత్వానికి అమ్మే పరిస్థితి వస్తుంది. అంటే రైతు కంటే ఎక్కువ లాభం వాడికి జరుగుతుంది. అది కూడా ఆలోచన చేయాలి రైతు సోదరులు. మన ఆడవాడిగా ఏదో చేసి అక్కడ ఉన్నటువంటి మరి దళారులకు అమ్ముకోవడం వల్ల వాడు 1500కు 1400కు 1000 రూపాయలకు అడుగుతున్నాడు. పరిచయం వల్ల ఇవ్వాల్సి వస్తుంది. మనకున్న అప్పులు కావచ్చు, లేకపోతే మనకున్న ఇబ్బందులు కావచ్చు, వాటి ద్వారా ఇష్టం కాబట్టి దానివల్ల నష్టం జరుగుతుంది. మనకు 700-800 రూపాయలు నష్టం జరుగుతుంది. అదే ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర అమ్ముకుంటే లాభం వస్తుంది. ఇవన్నీ కూడా రైతు సోదరులు ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు ధరని రైతాంగం మొత్తం కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి.